నమస్కారం, Nandyal news నైన్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. నంద్యాల జిల్లా కోర్టు ఆవరణలో బ్యాంక్ ఏర్పాటు కోసం పరిశీలించిన అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయండి. Kurnool principal district judge G Kabardi. Nandyal మూలమఠంలోని function hall నందు the Nandyal hotel association ఆధ్వర్యంలో కార్తీక వనభోజన సందడి వాతావరణ కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల కోర్టు ఆవరణలో కార్తీక మాసం వనభోజన కార్యక్రమాన్ని అంగరంగ వైభవ భక్తి శ్రద్ధలతో నిర్వహించిన జిల్లా జడ్జి కుటుంబ సభ్యులు పండగ వాతావరణం.
నంద్యాలలో నాయనుల చరిత్ర పుస్తకావిష్కరణ సాహిత్యానికి పురిటిగడ్డ నంద్యాల. నంద్యాలలో ఘనంగా మూడు పుస్తకాల ఆవిష్కరణ. కర్నూలు, నంద్యాల జిల్లాలకు చెందిన న్యాయమూర్తులు నంద్యాలలో నవనందులలో మొట్టమొదటి నందీశ్వరుని దర్శించుకుని ఘనంగా అభిషేకాలు, పూజలు. నంద్యాల గోల్డెన్ ఫంక్షన్ హాల్ నందు కురువ కుటుంబ సభ్యుల వనభోజన మహోత్సవం ఘనంగా ఉసిరి చెట్టుకు ప్రత్యేక పూజలు. కురువ సంఘం నాయకులు రాజకీయంలో ఎదగాలి. నంద్యాలలో ఘనంగా విశ్వబ్రాహ్మణ వనభోజన కార్యక్రమం. విశ్వబ్రాహ్మణుల సంక్షేమ అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కార్పొరేషన్ చైర్పర్సన్ కమ్మర్తి పార్వతమ్మ. శ్రీశైలంలో కార్తీక మాసం చివరి ఆది సోమవారం కావడంతో శ్రీశైలం క్షేత్రమంతా భక్తులతో కిక్కిరిసిన మల్లన్న ఆలయం. నంద్యాలలోని శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానంలో అఖిల భారత రజక సంఘం కార్తీక వనభోజన మహోత్సవం. పట్టుదలతో అందరూ ఎదగాలి. గుంటూరు ఎమ్మెల్యే గల్లా మాధవి.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి, ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.